క్యాబినెట్ లో ఎస్సీ వర్గీకరణ ముసాయిదా బిల్లు ఆమోదించడంపై హర్షం వ్యక్తం చేశారు చింతాబాబు. ఎంఆర్పీఎస్ దక్షిణ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు చింతాబాబు మాదిగ ఎస్సీ వర్గీకరణ ముసాయిదా బిల్లుకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నట్లు తెలియజేశారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని ఆయన కార్యాలయంలో ఈ సందర్భంగా మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పుకు అనుకూలంగా మాదిగల 30 ఏళ్ల నాటి చిరకాల కోరిక అయిన ఏబీసీ వర్గీకరణను రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రి దామోదర రాజనరసింహ సూచనల మేరకు అమలు చేసేందుకు మాదిగల పక్షాన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీకి మాదిగలు ఎల్లవేళలా అండగా ఉంటామన్నారు. అదేవిధంగా మాల ఉప కులానికి చెందిన నేతకాని వెంకటేష్ మంత్రి దామోదర రాజనరసింహపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తున్నామని, వెంకటేష్ తక్షణమే మంత్రికి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
ఓకే, మాట్లాడు.
నా పేరు చింతాబాబు మాదిగ, ఎంఆర్పిఎస్ తెలంగాణ దక్షిణాల జిల్లాల రాష్ట్ర అధ్యక్షులు. నేను మేడిపాపన్న మాదిగ నాయకత్వంలో పనిచేస్తున్నాను. ఏబిసిడి వర్గీకరణ గత 30 సంవత్సరాల నుంచి కొనసాగుతున్న నేపథ్యంలో ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు ABCD వర్గీకరణ ఆ రాష్ట్రాలుగా విభజించుకోవాలని 7 జడ్జీల ధర్మశాస్త్రం ప్రకారం 6 జడ్జీలు తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ రాష్ట్రాలుగా ABCD వర్గీకరణ అమలు చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పగానే ఆ రోజు అసెంబ్లీ నడుస్తున్న తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి గారు నిండు సభలో వర్గీకరణను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉన్నది, మొట్టమొదటిసారిగా నేనే అమలు చేస్తా అని చెప్పేసి నిండు అసెంబ్లీ సమావేశంలో మాదిగ ఎమ్మెల్యేలు, మాదిగ మంత్రులు సమక్షంలో మాట ఇవ్వటం జరిగింది. మరి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వటం పట్ల మేము హర్షం ఆ రోజే హర్షం వ్యక్తం చేసినాం. కానీ ABCD వర్గీకరణ అమలయ్యేటట్టుగా తీర్పు రాకముందునే గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాదిగ ప్రజాప్రతినిధులు పిలిపించుకొని ఏదైతే వైద్య రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజ నరసింహ మాదిగ గారిని పిలిపించుకొని మాదిగ ప్రజాప్రతినిధులను కూడా వారి సమక్షంలో మరి ఆగస్టు నెలలో తీర్పు ఇస్తుంది, దామన్న నువ్వు వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి నీ పని నువ్వు చేసుకోవాలనగానే దామోదర రాజ నరసింహ గారు మాదిగ ప్రజాప్రతినిధుల్ని, మాదిగ ఎమ్మెల్యేలని కూడగొట్టుకొని ఏదైతే రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామన్న గారు నేతృత్వంలో ABCD వర్గీకరణ బిల్లును ఏర్పాటుకు దామన్న గారు చాలా కృషి చేశారు. ఈనాడు ఈ రాష్ట్రంలోనే గతంలోనూ కూడా ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఉప ముఖ్యమంత్రి దామోదర రాజ నరసింహ గారు ఉన్నప్పుడు కూడా SC ST sub plan నిధులు తీసుకొచ్చింది ఎవరా అంటే దామన్న అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఈ మధ్యకాలంలోనే మాలల వ్యతిరేకత ఎవరు? నేతగాని వెంకటేష్, మాజీ ఎంపీ, ఆయన దామోదర రాజ నరసింహని పట్టుకొని సిగ్గు ఉందా మూర్ఖుడు దామోదర రాజ నరసింహని అంటం వల్ల మేము చాలా వ్యతిరేకిస్తున్నాం. వెంకటేష్ అన్న, ఇప్పటికైనా సరే నేను అన్నా ఎందుకు అంటున్నంటే నువ్వు సోదరుడు కాబట్టి నేను అన్న అంటున్నా. ఆ సమావేశంలో కూడా చట్టం కూడా ఏర్పాటు చేస్తారు, అది నమ్మకం ఉంది. సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మాదిగలు ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటూ, అంతేకాదు ఈనాడు వర్గీకరణ పట్ల SC ST వర్గీకరణ సంఘం చైర్మన్ గా మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా జిల్లా మినిస్టర్ గారు, నీటిపారుదల శాఖ మంత్రి మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆధ్వర్యంలో కమిటీలు ఏర్పాటు చేసుకొని ఏదైతే ఉత్తమ్ సారు ఆలోచన మేరకు మాదిగలు చాలా అన్యాయమవుతారు కాబట్టి దీన్ని వెంటనే ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేసుకొని మన మంత్రి గారు ఉత్తమ్ గారి నేతృత్వంలో మరి షమీం అఖ్తర్ గారిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి అనుకూలంగా కమిటీ సభ్యులు దామోదర రాజనరసింహ గారు, అదేవిధంగా పొన్నాల ప్రభాకర్ గారు, సీతక్క గారు, శ్రీధర్ బాబు గారు, మల్లు రవి కుమార్ గారు, వీళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఉద్యమము గత 30 సంవత్సరాలది మాదిగల ఆకాంక్ష తీర్పు వచ్చింది, చట్టం కూడా ఏర్పాటు చేస్తారు. ఏదైతే గాంధీ భవన్ మీద అమరులైన మాదిగలకి మేము MRPS ABC వర్గీకరణ వాళ్ళకి అంకితం చేయబోతున్నాం రాబోయే రోజుల్లో. ఈ ABCD వర్గీకరణ ఎవరి వల్ల వచ్చిందంటే కేవలం మాదిగల చనిపోయిన వాళ్ళ ఫలితం, వాళ్ళ త్యాగం వల్ల మాదిగలు చనిపోయిన త్యాగం వల్ల ఈ వర్గీకరణ వచ్చిందని చెప్పేసి ఈ రాష్ట్రం వ్యాప్తంగా మాదిగలు గుర్తించుకోవాలని చెప్పేసి ఈ సందర్భం తెలియజేస్తూ మా గౌరవ ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంతేకాదు ఉత్తమ్ సార్ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంతేకాదు ఈ మాదిగల పెద్దయిన దామోదర రాజ నరసింహ మాదిగ గారికి కూడా మేము కృతజ్ఞతలు చేస్తున్నాం. జై హింద్, జై మాదిగ. దామోదర రాజ నరసింహన్న ఇచ్చిన నివేదిక రిపోర్టు, మొన్న ఇచ్చిన రిపోర్టు కూడా ఏమని, ఏబిసి వర్గీకరణ జనాభా దామాషా ప్రకారం అమలు చేయమని చెప్పేసి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వటం జరిగింది. ఏబిసి అంటే జనరల్గా 3 గ్రూపులు విభజించారు రాష్ట్ర ప్రభుత్వం. షమీరా అఖ్తర్ గారు ఇచ్చిన రిపోర్టు ప్రకారం ఆనాడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఏబిసిడీలు ఉన్నాయి, తప్పు లేదు. కానీ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు రెల్లి కులస్తులు, పాకి వాళ్ళు జనాభా దామాషా ప్రకారం డి గ్రూప్లో చేర్చారు. మరి తెలంగాణ రాష్ట్రంలోని రెల్లి వాళ్ళు లేరు, పాకి వాళ్ళు లేరు. అరే మూర్ఖుడు ఎవరా అంటే వెంకటేషే, నువ్వే మూర్ఖుడివి. నీకు సిగ్గుందా? ఒక్కసారి నువ్వు ఎంపీపీ అయినావు, ఈనాడు మాదిగలు నా ఏమంటున్నారు, మందకృష్ణ నా ఏమంటూ ఉన్నారు అని చెప్పేసి చెప్పుకోవటం కాదు వెంకటేష్. ఇప్పటికైనా సరే నోరు అదుపులో పెట్టుకో, లేకపోతే మాదిగలు చాలా వ్యతిరేకిస్తారు. నువ్వు ఎంఆర్పిఎస్ వాళ్ళకి ప్యాకేజీ లబ్ధి అయిందన్నారు. ఎక్కడ లబ్ధి అయినది? గత 30 సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తున్నాం జాతి కోసం. 30 సంవత్సరాల నుంచి పోరాటాలు చేసుకుంటూ వస్తున్నాం. నా పేరు చింతాబాబు మాదిగ. ఎందుకంటే మాకు 95 నుంచి మేము 95 నుంచి ఉద్యమం స్టార్ట్ చేసినాం. 95 నుంచి ఉద్యమం స్టార్ట్ చేసినాం. 94లో విధుమూడి గ్రామంలో ఏర్పాటు చేస్తే మేము 95లో సూర్యాపేట జిల్లాలో ఆనాడు ఉమ్మడి జిల్లా నల్లగొండ ఉండేది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సూర్యాపేట జిల్లా అయినది. మేము కోదాడ ప్రాంతం నుంచి మేము 95 నుంచి నా బయట ఉన్నది. నేను ఆమరణ నిరాహార దీక్ష చేశాను, ఆమైకుల యాత్రలు చేశాము. మేము ఆమరణ నిరాహార దీక్ష కూడా మేము చేశాం. అక్కడ హైదరాబాద్లో మరి అక్కడ బల్సాలపేటలో అతను ఆమరణ నిరాహార దీక్ష చేస్తే అతను మద్దతుగా కోదాడ ప్రాంతంలోని ఉమ్మడి జిల్లా నల్లగొండ ఉన్నప్పుడు నేను 7 రోజులు ఆమరణ నిరాహార దీక్ష దాఖలు ఉన్నాయి. నా పేరు చింతాబాబు మాదిగ. ఇప్పటికైనా సరే గుర్తుపెట్టుకో వెంకటేష్, రాష్ట్రంలో నువ్వు తిరగవు, ఎందుకంటే మాదిగలతోనే పెట్టుకోవద్దు. ఏదంటే సమన్వయంగా పనిచేద్దాం. దామోదర రాజ నరసింహ గారు ఇచ్చిన నివేదిక ప్రకారం నిన్న నిన్న అసెంబ్లీలో రాష్ట్ర క్యాబినెట్ ఏర్పాటు చేసుకుని గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఒక క్యాబినెట్ ఆమోదం చేసుకొని బిల్లు కూడా ఆమోదించడం జరిగింది.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.